తెలంగాణ ఆంధ్రను మళ్ళీ కరిపే కుట్ర చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. chandrababu nayuduకు తొత్తుల్లాగా వ్యవహరిస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. వారం రోజుల కింద ఈ వార్త వచ్చింది. పత్రిక ఏ ఆందోళన వ్యక్తం చేసిందో, న్యూస్ లైన్ తెలంగాణ పత్రిక ఏ ఆందోళన వ్యక్తం చేసిందో, తెలంగాణ ఉద్యమ కవులు, కళాకారులు, పాత్రికేయులు, మేధావులు కూడా అదే ఆందోళన వ్యక్తం చేసిండ్రు. తెలంగాణ రాష్ట్రానికి పొంచి ఉన్న ఆ ముప్పును ముందుగానే గ్రహించిండ్రు అని చెప్పేసి. రైట్, మొత్తం మీద వీళ్ళు రాష్ట్రానికి పట్టిన దరిద్రం అని చెప్పేసి భావిస్తా ఉన్నది యావత్తు తెలంగాణ సమాజం. ఈ పచ్చ మీడియా తొత్తులు ఎవరైతే ఉన్నారో న్యూట్రల్ న్యూట్రల్ అనే విధానంతో పోవుకుంటా చంద్రబాబుకు వంత వాడేటోళ్ళు వీళ్ళందరూ. చంద్రబాబుకు వంత వాడుకుంటా చంద్రబాబును అధికారంలోకి తీసుకురావడానికి ఇక్కడ తెలంగాణ ఎంత కృషి అయితే చేసిండ్రో, తెలంగాణలో మళ్ళా బాబు పెత్తనం తీసుకురావడానికి, తెలంగాణను ఆంధ్రాను కలపడానికి అంతే కృషి చేస్తా ఉన్నారనేది అక్షర సత్యం, వాస్తవం అని చెప్పేసి తెలంగాణ సమాజం భావిస్తా ఉన్నది. తెలంగాణ ఉద్యమకారులు, కవులు, మేధావులు భావిస్తా ఉన్నారు. కొంతమంది మేధావులు పక్కకు పోయిర్రు, అమ్ముడు పోయిర్రు, అది వేరు ముచ్చట. కానీ వీళ్ళందరూ కొంతమంది తెలంగాణ వాదం బతుకున్నోళ్ళు, తెలంగాణ అంటే ప్రేమ ఉన్నోళ్ళు ఇంకా ఉన్నారు. తెలంగాణ వాదాన్ని బతికించాలి, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. కొంతమందిని కొనొచ్చు, అందరూ పోంగా పోంగా మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, ఆ మిగిలిన వాళ్ళు తెలంగాణ కోసం కొట్లాడుతూ ఉన్నారు. మొత్తం మీద చిలక పలుకులలో కొన్ని ముచ్చట్లు రాసుకొని వచ్చిండు, తెలంగాణ బీఆర్ఎస్ జాగీరా అని చెప్పేసి. బీఆర్ఎస్ను విమర్శించుకుంటేనే, బీఆర్ఎస్ను విమర్శిస్తున్నట్లు వార్త రాసుకుంటూనే అక్కడ ఇప్పుడిప్పుడే తెలంగాణ ఆంధ్ర అన్న నినాదం మర్చిపోయి తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్ర ప్రజలు కానీ సంతోషంగా ఉన్నారు, మళ్ళీ ఇప్పుడే తెలంగాణ నినాదాన్ని లేవనెత్తుతున్నారని చెప్పేసి abn radhakrishna చిలక పలుకులల్లా రాసుకొని వచ్చిండు. ఈ చిలక పలుకులల్లా తెలంగాణ మీద దెబ్బ పెట్టే కుట్ర అది ఏమంటారు, కండ్లకు గట్టినట్టుగా కనబడ్డది. ఇప్పుడిప్పుడే మర్చిపోయి బతుకుతురట. అంటే కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మర్చిపోతుర్రు అన్నట్టు ఒప్పుకున్నారు కదా. తెలంగాణను బతకనియద్దు, తెలంగాణను ఆగం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏవో పిచ్చి రాతలు రాసుకుంటా అక్కసు వెళ్ళబోసుకుంటా ఉన్నారు. తెలంగాణ మీద కుళ్ళు, కుతంత్రం, అక్కసు, పగ సాధింపు, కక్ష సాధింపు ఏవి సల్లారలే. ఎందుకంటే ప్రత్యేకంగా ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రం కాబట్టి, బతుకుతాంది తెలంగాణ రాష్ట్రం కాబట్టి, బుడుబుడుగు అడుగులు వేసుకుంటా అన్ని రంగాలలో నెంబర్ 1గా నిలిచింది తెలంగాణ రాష్ట్రం కాబట్టి, ఆంధ్రాను తలదన్ని ముందటికి ఎదిగింది కాబట్టి ఇలా ఆ అక్కసు పోలే, ఆ కండ్ల మంటతనం పోలే, ఆ కన్నెర్రతనం పోలే, ఆ కడుపు మంటతనం పోలే, ఏది పోలే. అన్ని 10 ఏళ్ల పాటు అట్లనే బిగబట్టుకొని బిగబెట్టుకొని బిగబట్టుకున్నా కూడా రోతరాతలు రాసుకుంటా ఏ ప్రయత్నం చేసినా దాన్ని ఆగం చేసే ప్రయత్నాలు చేసిర్రు. ఇప్పుడు ఒక్కసారి అగ్నిపర్వతం బద్దలైనట్లు తెలంగాణ మీద మళ్ళా ఏడుపు మొదలు పెట్టిండ్రు. కరకట్ట దాకా ఉరికిచ్చిన వాళ్ళను, కరకట్ట దాకా ఉరికిచ్చిన వాళ్ళను మళ్ళా కాలు పెట్టనియలే, ఇటువైపు మర్రి చూడలే పోయిన 10 ఏళ్ల కాలంలో. మళ్ళీ ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఎందుకు చూస్తాను రోళ్ళ? ఆంధ్రవాదులంతా, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించిన వాళ్ళంతా ఇలా తెలంగాణ మీద గద్దల్లెక్క వాలిపోయి పీడించుక తిందామని మళ్ళీ ఎందుకు చూస్తుండ్రోళ్ళ?
మొన్న బీజేపీ నాయకుడు, అది బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ తెలంగాణ చిత్రపటం లేకుండా భారతదేశ పటాన్ని గిఫ్ట్గా ఇచ్చిండ్రు. విమర్శలు అచ్చుడితోని మళ్ళా నిన్న ఎవరికో ఇచ్చిండ్రు కదా, దాంట్లో మళ్ళీ తెలంగాణ పటాన్ని యాడ్ చేసిండ్రు. అంటే అంత సోయి లేకుంటున్నదా తెలంగాణ సమాజం? అంత ప్రశ్నించకుండా ఉన్నదా? విమర్శలు చాలా వైరల్ అయిన సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టే వరకు అప్పుడు సోయొచ్చి బుద్ధొచ్చి మళ్ళీ తెలంగాణ పటాన్ని పెట్టి మళ్ళీ నిన్న వేరేటోళ్ళకి అప్పచెప్పిండ్రు. ఆందోళన వ్యక్తం చేసిన తెలంగాణ కవులు, మేధావులు ఆంధ్ర కులగజ్జి మీడియాను తన్ని తరిమేయాలని పిలుపు, తెలంగాణ అస్తిత్వాన్ని అస్థిరపరిచేలా వార్తలు, విషపురాతలు, తెలంగాణ తల్లిని మార్చడం, ఆ చేతిలో బతుకమ్మ మాయం, ఇప్పుడు ఇంకెక్కడి తెలంగాణ వాదం అంటున్నారు, జై తెలంగాణ అనద్దు అంటూ సమైక్యవాదులు నిన్న వాదిస్తా ఉన్నారు. ఆ కుల మీడియా రాతలను కేవలం వార్తలుగానే చూడలేం, తెలంగాణ పాలిట ఏదో కుట్ర జరుగుతుందనే భయం కలుగుతాంది. మనం అప్రమత్తంగా లేకపోతే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. అభిప్రాయాలు వ్యక్తం చేసిన తెలంగాణ కవులు, పాత్రికేయులు, మేధావులు తెలంగాణ అస్తిత్వం, సవాళ్లు, కర్తవ్యాలు అనే అంశంపై తెలంగాణ వికాస సమితి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించిండ్రు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో తెలంగాణ మీద ఏం చేసిర్రు వాళ్ళ? అచ్చిరాంగానే తెలంగాణ పేరు మార్చిండ్రు. తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టాలని మన చిహ్నాన్ని మార్చాలని చూసిండ్రు. అల్లకేలి అది రాచరిక పోకడలు ఉన్నాయని చెప్పేసి చార్మినారు కాకతీయ కళాతోరణం తీసేయాలని చూసిండ్రు. తర్వాత టిఎస్గా ఉన్న పేరును టీజీగా మార్చిండ్రు. మార్చిన తర్వాత ఇంకా ఎన్ని విధాలు అయితే సాధ్యమవుతుందో అన్ని విధాల తెలంగాణ మీద, అస్తిత్వం మీద, సంస్కృతి సాంప్రదాయాల మీద దెబ్బకొట్టే ప్రయత్నం చేసిండ్రు. తెలంగాణ తల్లి చేతుల నుంచి బతుకమ్మను తీసేసిండ్రు. బతుకమ్మను తీసేసి తెలంగాణ రాష్ట్రానికి బతుకు లేకుండా చేసిండ్రు. తెలంగాణ తల్లి విగ్రహం అది ఇదే అని చెప్పేసి బోసిగా ఉన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని తెచ్చిపెట్టిండ్రు. రాచరికపు పోకడలు ఉన్నాయి పోయిన తెలంగాణ తల్లి విగ్రహంలా అని చెప్పేసి ఆ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎంబటే అది ఎట్లా పెట్టిర్రో అట్లనే పెకిల్చి వేస్తామని చెప్పేసి మాట్లాడరు బీఆర్ఎస్ నాయకులు. తెలంగాణ వాదం ఉన్నోళ్ళు ఎవరైనా ఈ కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఒప్పుకోలేరు. వచ్చి 2 నెలల పొద్దే అవుతుంది, వచ్చి 2 ఏళ్ల పొద్దే అవుతుంది, వచ్చి 3 ఏళ్ల పొద్దే అవుతుంది, ఇప్పుడేం మాట్లాడతాం, మెల్లమెల్లగా పోతుంది కదా రాష్ట్ర సర్కార్ అని చెప్పేసి ప్రశ్నించకుండా ఉన్నంతసేపు తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టే ప్రయత్నాలు చేస్తా ఉన్నారని చెప్పేసి nandini siddareddy మాట్లాడినరు. ఆ వీడియోలు ఉన్నాయి, ఒకసారి మనం చూద్దాం.
ఆ మాట్లాడిన దాంట్లో ఇవాళ మనం చాలా స్పష్టంగా చూస్తుంటే హిందీ అనేటువంటి దాన్ని కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి,
ఇది పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడిండ్రు.
బాహాటంగా తీసుకోవాలి, జాగ్రత్తగా అన్నది. ఈ ఆంధ్రప్రదేశ్ అనే దాన్ని పునరుద్ధరించేటటువంటి ఒక ప్రయత్నం మాత్రం జరుగుతున్నది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. బేసికల్గా దీని వెనక తప్పనిసరిగా ఐడియాలజీ ఉంది, అట్లాగే కాన్స్పిరసీ కూడా ఉంది, సీతారాం చెప్పినట్టు ఎఫర్ట్స్ కూడా ఉన్నాయి. దానికి సాక్ష్యం ఇంకొకటి నాకేమనిపించిందంటే, తెలంగాణ జాగీర్ కాదని రాసిన వ్యాసంలో రాధాకృష్ణ కొత్త పలుకులో ఇప్పుడిప్పుడే తెలంగాణ ఆంధ్ర అనే భావన మర్చిపోయి అందరూ ఆనందంగా ఉన్న వేళ అని రాశాడు ఒక వాక్యం. అంటే తెలంగాణ ఆంధ్ర అనే భావన మర్చిపోతే ఆనందంగా ఉంటారు. ఎవరు ఉంటారు? ఎవరుంటారు అంటే రాధాకృష్ణ ఉంటాడు. ఎవరుంటారు అంటే చంద్రబాబు ఉంటాడు. ఎవరుంటారు అంటే చంద్రబాబు డబ్బులు పంపిస్తే గెలిచినటువంటి revanth reddy ఉంటాడు. ఈ ఈ ఈ దీని వెనకాల ఇవన్నీ ఈక్వేషన్స్ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం తప్పనిసరిగా అర్థం చేసుకోవాలి. అంటే ఇది రాజకీయంగా కనబడుతుంది కానీ అస్తిత్వం మీద పడుతున్నటువంటి దెబ్బ దేని మీద ఉన్నది? దీని రూట్ కాదు, జాగీర్ కాదనేదేమో రాజకీయ వ్యాఖ్య, దాంట్లో లోపలగా ఇన్నర్గా ఉన్నదేమో తెలంగాణ ఆంధ్ర భావన మర్చిపోయి ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్న వేళ మళ్ళీ ఒకటి లేపారు. గుర్తు పెట్టుకోవాలి రాధాకృష్ణ కానీ లేదా సమైక్యవాదులు కానీ లేదా ఆంధ్రప్రదేశ్ వాదులు కానీ ఎవరైనా కూడా గుర్తు పెట్టుకోవాలి ఏమంటే తెలంగాణ ఆంధ్ర భావన అనేది ఎప్పుడు కూడా సమసిపోయేటటువంటి అవకాశం లేదు. దానికి ఒక పెద్ద చరిత్ర ఉన్నది. అది ఎప్పుడు అనుకుంటే అప్పుడు పునరుత్థానమయ్యేటటువంటి అద్భుతమైనటువంటి శక్తి దానికి ఉన్నది. అది అర్థం చేసుకోక ఇట్లా అంటున్నారు. ఏదో రెండు ఒకసారి మనం మాట్లాడుతూ ఉంటున్నాము, ఇప్పుడిప్పుడైనా గవర్నమెంట్ ఇప్పుడే వచ్చింది అని అనుకుంటే లోగోలోంచి కాకతీయ తోరణం మాయమవుతుంది. అట్లనే చూస్తుంటాం, పోనీలే ఇప్పుడే ఎందుకు మాట్లాడాలి అని అనుకుంటే tealangana thalli చేతుల్లోంచి బతుకమ్మ మాయమవుతుంటారు. అట్లనే చూస్తూ ఉంటే మొత్తం భారతదేశ పటంలోంచి తెలంగాణ మాయమవుతుంటారు. ఇది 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 సడన్ గా జరిగిందని ఏదో ఇప్పటికిప్పుడు అనుకోకుండా అయిందని అనడానికి లేదు. యాదృచ్ఛికంగా జరిగిన అంశం కాదు ఇది. చాలా జాగ్రత్తగా క్రమానుగతంగా జరుగుతున్నటువంటి అంశం. ఈ క్రమానుగతంగా జరుగుతున్నటువంటి అంశాలలో సినిమా విషయానికి వస్తే జయసుధ ఇంటర్వ్యూ చూశాను నేను. ఈ అవార్డులు ప్రకటించిన తర్వాత జయసుధ అంటుంది, జయసుధ చైర్మన్ గా ఉంది, అదేంటి జ్యూరీ చైర్మన్ గా ఉంది. ఆమె ఏమన్నది అని అంటే, కళకు ప్రాంతం ఏమిటండి, ప్రాంతం ఉంటుందా అన్నది. కళకు ప్రాంతం ఏమిటండి, ప్రాంతం ఉంటుందా, తెలంగాణ ఆంధ్ర ఉంటుందా అని అంటే ఈ రాధాకృష్ణ రాసిన దానికి జయసుధ మాట్లాడిన దానికి పొంతన అంటే దగ్గర సామీప్యం ఉన్నట్టే కదా. అంటే కళకు ప్రాంతం ఉండదు, మరి ఏముంటుంది? కళకు ప్రాంతం ఉంటుంది, రాజకీయానికి ప్రాంతం ఉంటుంది, సంస్కృతికి అస్తిత్వానికి ప్రాంతం ఉంటుంది. అసలు ప్రాంతీయ చైతన్యంతోనే కదా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది. దాని మీద దెబ్బ కొట్టేటటువంటి ఒక ప్రయత్నం ఇప్పుడు జరుగుతుంది.
అది రకరకాల రూపాల్లో ఉన్నది. అందుకని శ్రీనివాసం ముందు మాట్లాడమన్నది అందుకే. కళకు ప్రాంతీయత ఉంటుందా, ప్రాంతం ఉంటుందా అని అంటే ప్రాంతం లేకపోతే ఆ జీవితం ఉండదు, ఆ జీవితం లేకపోతే ఆ అస్తిత్వం ఉండదు, ఆ అస్తిత్వం లేకపోతే ఈ పోరాటం కూడా ఉండదు.
అవు ప్రాంతం మీదనేనా మన బతుకంతా? ప్రాంతం వల్లనే కదా, ప్రాంతీయ వివక్ష చూపెట్టిరని కదా తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించింది, 60 ఏళ్ళు కొట్లాడి సాధించింది. తెలంగాణ ప్రజలారా అప్రమత్తంగా ఉండాలి. ఇదేదో యాదృచ్ఛికంగా జరుగుతున్నది, యాదృచ్ఛికంగా జరుగుతున్నది కాదు, అనుకోకుండా జరుగుతున్నది కాదు, ఇది కావాల్సుకొని చేస్తున్న కుట్ర. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా వరుసబట్టి రిపీట్ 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 అయ్యకుండా పోతా ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయాలి, మీరు అర్థం చేసుకోవాలి. ఇది అనుకోకుండా జరుగుతున్నది కాదు, కావాల్సుకొని తెలంగాణ ప్రాంతం మీద చేస్తున్న కుట్ర అని చెప్పేసి nandini siddareddy మాట్లాడుతూ ఉన్నారు. తెలుసు కదా, కవి రచయిత ఎన్నో రాసిండ్రు తెలంగాణ కోసము. నాగేటి సాల్లల్ల నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్ల నా తెలంగాణ నా తెలంగాణ అని చెప్పేసి nandini siddareddy రాసిండ్రు పాట, మనందరికీ తెలుసు. మాట్లాడారు. మొన్న ఏదైతే కాంగ్రెస్ సర్కార్ 9 మంది కవులను కళాకారులను అని చెప్పేసి గుర్తించుకొని కోటి రూపాయల అవార్డు ప్రకటిస్తే అవార్డును తిరస్కరించిండ్రు nandini siddareddy. ఎందుకు తిరస్కరించిండ్రు? తెలంగాణ తల్లి చేతుల నుంచి తెలంగాణ బతుకమ్మ పండుగను తీసేసిండ్రు, తెలంగాణ తల్లిని బోసిపోయేటట్లు చేసిండ్రు, తెలంగాణ తల్లికి ఆభరణాలు లేకుండా చేసిండ్రు, తెలంగాణ కాకతీయ కళాతోరణము చార్మినార్ తీసేసే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు, తెలంగాణ పేరు మార్చిండ్రు. ఇట్లా చూసుకుంటా చూసుకుంటా పోతా ఉంటే తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆంధ్ర తెలంగాణ అనే భావన మర్చిపోయట అందరూ హ్యాపీగా ఉన్నారట. ఇక్కడ ఎవ్వరు అందరూ హ్యాపీగా లేరు. కులగజ్జి మీడియాలు హ్యాపీగా ఉన్నాయి, కులగజ్జి ఇక్కడ కూడా కులగజ్జిని లేపాలని చూస్తున్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ కూడా మళ్ళా ఆ కరకట్ట దాకా తరిమి కొట్టిన వాళ్ళను మళ్ళా ఆనాడు వాళ్ళని ఎట్లా తరిమి కొట్టినరో కరకట్ట దాకా వీళ్ళను కూడా తెలంగాణ మీద విషం చిమ్ముతున్న ఈ కులగజ్జి పచ్చ మీడియాలను కూడా తరిమి కొడితే బాగుండేది, ఈ పీడ పోయేది, మళ్ళా తెలంగాణ మీద దెబ్బ కొట్టే ప్రయత్నాలు చేయకపోదురు కావచ్చు అని చెప్పేసి యావత్తు తెలంగాణ సమాజం భావిస్తా ఉన్నది. కవులు, కళాకారులు, మేధావులు భావిస్తా ఉన్నారు. ఇలా తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఉద్యమ కళాకారులరా, ఉద్యమ గాయకులారా, ఉద్యమ నాయకులారా, ఇలా మళ్ళా ఒక్క తాటి మీద ముక్త కంఠంతో నినదించాల్సిన అవసరం ఏర్పడతా ఉన్నది. చెప్పిన nandini siddareddy, అది పోయేది కాదు, ఆ వాదం పోయేది కాదు, తెలంగాణ ఆంధ్ర వాదం పోయేది కాదు, ఎప్పుడు కావాల్సుకుంటే అప్పుడు ఒక శక్తిలాగా ఉద్భవించే శక్తి అది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు nandini siddareddy. ఎస్, తెలంగాణ మీద కుట్ర జరుగుతూ ఉన్నది, తెలంగాణ మీద కుట్రలకు తెరలేపుతా ఉన్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయాలని పన్నాగాలు పన్నుతా ఉన్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళా ఎడారి ప్రాంతం లెక్క మార్చాలని కుట్రలు కుయుక్తులు పన్నాగాలు పన్నుతా ఉన్నారు. కేసీఆర్ టీం బయలుదేరింది అని చెప్పేసి మాట్లాడతారట కొంతమంది. nandini siddareddy అది కూడా చెప్పిండ్రు, కేసీఆర్ టీం అంటే ఏదోల్లా తెలంగాణ కోసం పరితపించే టీం కదా. సరే, కేసీఆర్ టీం అయినా ఏ టీం అయినా తెలంగాణలో మొలిచిన గడ్డి పోసకు కూడా పౌరుషం ఉంటది. అన్యాయం జరుగుతుందంటే తిరగబడుతుంది బిడ్డ, తిరగబడుతుంది బిడ్డ. ఆ ఉద్యమాన్ని మీరు చూసిండ్రు, సకల జనుల సమ్మేళనం చూసిండ్రు, మిలియన్ మార్చిని చూసిండ్రు, సాగరహారం చూసిండ్రు, ఇట్లాంటి ఎన్నో చూసిండ్రు, వంట వార్పు కార్యక్రమాలు చూసిండ్రు, రోడ్డు మీద ర్యాలీలు, నిరాహార దీక్షలు చూసిండ్రు బిడ్డ. తెలంగాణ ఉద్యమాన్ని ప్రపంచం యావత్తు ప్రపంచం మర్చిపోలే. అప్పుడే మీరు మర్చిపోతే ఎట్లా బిడ్డ? సుక్కలు చూపెట్టినాం కదా, సుక్కలు చూపెట్టిండ్రు కదా. 1200 బిడ్డల ఆత్మ బలిదానాల మీద ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కదా. అంటే తెలంగాణ వాదాన్ని మర్చిపోతే ఆ బలిదానాలను కూడా మర్చిపోయినట్టే లెక్క. తెలంగాణ వాదాన్ని మర్చిపోతే, తెలంగాణ ప్రాంతాన్ని మర్చిపోతే ఇలా మనం సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని మర్చిపోవాలని చెప్పేసి చెప్తున్నట్లు లెక్క. తెలంగాణ వాదాన్ని మర్చిపోతే ఈ ఉద్యమాన్ని మర్చిపోమన్నట్టు లెక్క. ఎప్పుడైనా లేవడానికి సిద్ధంగా ఉంటది తెలంగాణ గడ్డ, ఎప్పుడైనా తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉంటది తెలంగాణ పోరాటాల గడ్డ. ఉట్టిగానే పుట్టలే కదా ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా అని చెప్పేసి, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా అని చెప్పేసి పాట వాడినందుకు gaddar మీద తూటాల వర్షం కురిపించిండ్రే. ఆ తూటాలను నిలదొక్కుని తూటాలను గుండెలలో మోసుకుంటా ఇన్నేండ్లు బతికి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి అంత గుండె ఎంత గట్టిదో, ఎంత ధైర్యంగా నిలబడ్డదో యాది మర్చిపోతే ఎట్లా? మీరు దింపిన తూటాలను కూడా నిలదొక్కుకొని నిలబడ్డది కదా గుండె. అటువంటి గుండెలు ఎన్నో ఉన్నాయి తెలంగాణ గడ్డ మీద బిడ్డ. ఖబర్దార్ గుర్తు పెట్టుకోవాలి. తెలంగాణకు అన్యాయం చేయాలని చూస్తే పాలు తాగే పసిపోరన్ నుంచి, పండ్లూసిపోని పసిపోరన్ నుంచి పండు ముసలోళ్ళ దాకా తిరగబడుతుంది. మూలకు పడ్డ ముసల్ది కూడా, ముసలమ్మ కూడా, మూలకు పడ్డ ముసలోళ్ళు కూడా ఆ చేతి కర్రతోని నేనింత ఉద్యమం చేస్తా బిడ్డ అని చెప్పేసి ముందటికి వస్తారు. గుర్తుపెట్టుకోండి, 60 ఏండ్ల కళ, 60 ఏండ్ల గోస, 60 ఏండ్ల పోరాటం, 60 ఏండ్ల ఆకాంక్ష, 60 ఏండ్ల చిన్న చూపు, 60 ఏండ్ల బానిసత్వం. ఆ బానిసత్వం సంకెళ్లను తెంచుకొని తెలంగాణ రాష్ట్రం ఇలా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంగా ఏర్పాటై నిలబడ్డది బిడ్డ. ఆ నిలబడ్డదాన్ని కుంగదీస్తాం, ఆ నిలబడ్డదాన్ని కిందికి లాగుతామంటే మాత్రం ఊకోదు బిడ్డ. ఏ తెలంగాణ బిడ్డ ఊకోదు, ఏ తెలంగాణ పౌరుషం గల్ల రోషమున్న ఏ బిడ్డ ఊకోదు.
ఇలా ఊకుంటున్నారు అంటే చీము నెత్తురు చంపుకొని బతుకుతా ఉన్నారు. ఇలా ఊకుంటున్నారు అంటే రోషం లేని బతుకులు బతుకుతా ఉన్నారు. ఇలా ఆంధ్ర పాలకుల మోకాల కాడ మళ్ళా మోకాల్లోటి మోకరిల్లుతా ఉన్నారంటే, తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బకొట్టే ప్రయత్నాలు చేస్తా ఉన్నారంటే చీము నెత్తురు లేని పౌరుషం లేని బతుకులు బతుకుతున్నట్టే లెక్క బిడ్డ, యాది పెట్టుకోవాలని చెప్పేసి యావత్తు తెలంగాణ సమాజం గలమిప్పుతుంది, ప్రశ్నిస్తుంది, నిలదీస్తుంది, గల్లా బట్టి బజాట్ల నిలబెట్టి కడిగి పాడేసినంత పనిచేస్తుంది బిడ్డ. ఇది యాది పెట్టుకోవాలి మీరు. తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. చేయండి, ఇంకా చేయండి, ఇంకా చేయండి. ఎంత చేస్తే మళ్ళా అంత ఉద్యమం ఉధృతం అవుతుంది అనేది మాత్రం యాది పెట్టుకోవాలి. ఎంత చేస్తే అంత ఉద్యమం ఉగ్గుపాలతోని ఉద్యమము నూరి పోసుకున్నోళ్ళం. ఉద్యమాలంటే కొత్త కాదు బిడ్డ, యాది పెట్టుకోవాలి. మిమ్మల్ని కూడా కరకట్టదాకా ఉరికిచ్చేదాకా చూసుకోకుర్రు బిడ్డ అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు ఉద్యమకారులు మొత్తం. ఇలా ప్రొటెస్ట్ కావాలని చెప్పేసి బీజేపీ నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు ఫోన్ కాళ్ళు చేస్తా ఉన్నారట. ఫోన్ కాళ్ళు, మాకు ప్రొటెస్ట్ కావాలి, మేము పచ్చ మీడియా వాళ్ళం, మేము పచ్చ పార్టీకి వత్తాసు పలుకుతాం, మేము పచ్చ మీడియా వాళ్ళం, పచ్చ పార్టీ నాయకులను జోకుతాం, మాకు ఇలా వత్తాసు వాడుండ్రి, మాకు ప్రొటెక్షన్ కావాలి. ఎందుకు ప్రొటెక్షన్ కావాలి? అడ్డమైన రాతలు ఎందుకు రాసుకోవాలి? అడ్డమైన కూతలు ఎందుకు గుయ్యాలి? తెలంగాణ మీద దెబ్బ కొట్టే ఇక్కడి మోచేతి నీళ్లు తాగుకుంటా, ఇక్కడ తెలంగాణ ప్రజలు పెట్టిన బిచ్చ మీద బతుక్కుంటా, ఇక్కడ తెలంగాణ ప్రజల ఉప్పు మీద బతుక్కుంటా, మేం కట్టే ట్యాక్స్ల మీద బతుక్కుంటా, మేం కట్టే పన్నుల మీద బతుక్కుంటా, అక్కడి నుంచి బిస్కెట్లు ఎత్తే ఇక్కడ ఉజ్జు ఉజ్జు దా అన్న కొద్దీ అంటాం కదా, ఉజ్జు ఉజ్జు దా అంటాం కదా, అట్లా వేసుకుంటా ఇలా వాళ్ళ కోసం పనిచేయరా అయ్యా అంటే ఇలా మా మీద ఏడ్చుకుంటా తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టే ప్రయత్నాలు చేస్తుండ్రు కదా మీరు. ఇయ్యాల ఎందుకు ఇలా ప్రొటెక్షన్ వెతుక్కోవాల్సిన అవసరం ఏం ఏర్పడ్డది మీకు? ఇవాళ ఊరు మంచిదైతే, నోరు మంచిదైతే ఊరు మంచిదైతుందట. నీ నోరే గబ్బు, నీ నోరే మురికి, నీ నోరే చెండాలం, నీ నోరే దరిద్రం. ఇక నువ్వు ప్రొటెక్షన్ కావాలని చెప్పేసి ఎవరి దగ్గరకు పోతే ఏం ఫాయిదా? ఇద్దరు ప్రొటెక్షన్. ఇలా దాడి జరిగింది అని చెప్పేసి ప్రొటెక్షన్ కావాలి, ప్రొటెక్షన్ కావాలని పోయినావు నువ్వు. అడ్డమైన తమ్నేలు కావాలి, అడ్డమైన తమ్నేలు పెట్టినప్పుడు మళ్ళీ మీ దాంట్లో మీకే కొంచెం పంచాయతీలట, మీ దాంట్లో మీకే లొల్లులట. అబ్బా chandrababu nayudu దృష్టిలో పడాల్సింది నేను కదా, అబ్బా mahanews vamshi పడ్డరు అని చెప్పేసి లోపల పాపం మదన పడతా ఉన్నాడట రాధాకృష్ణ అని చెప్పేసి కథనాలు కూడా వచ్చినాయి, సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి అవి కూడా. ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని దెబ్బతీయాలని కుట్రలు సాగిస్తా ఉన్నారు. ప్రొటెక్షన్లు కావాలని చెప్పేసి బీజేపీ నాయకుల దగ్గరికి, కాంగ్రెస్ నాయకుల దగ్గరికి లైన్లు కడతా ఉన్నారట, క్యూలు కడతా ఉన్నారట. ఆడ దాడి జరగలే, ఏం జరగలే. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ముంగట 78, 70, 80 మంది బెటాలియన్ పోలీసులను పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది, ప్రొటెక్షన్ ఏర్పడ్డది. ఆ ప్రొటెక్షన్ ఎందుకు ఏర్పడ్డది? ఆ ప్రొటెక్షన్ పెట్టుకోవాల్సిన అవసరం ఏమి ఏర్పడ్డది?
ఇలా అంత చక్కగా పోతే మీడియా వ్యవహరించాల్సిన ముచ్చట్లు, మీడియా చెప్పాల్సిన ముచ్చట్లు చెప్తే అంత మంచిగానే ఉంటుంది కదా. లోపట ఏం జరుగుతుంది, బయట ఏం జరుగుతుంది, నేను ఇన్నా లోపల పాయికాన్లు కడుక్కుంటా, నేను ఇన్నా లోపల బాసాన్లు తోముకుంటా, ఇవ్వా మీకు కావాల్సినవి. నేనే స్వయాన చూసినా, కళ్ళు పెట్టుకొని చూసినా, నా కళ్ళతో చూసినా, అబద్ధాన్ని 100 సార్లు వల్లిచ్చి వల్లిచ్చి నిజం చేస్తుండ్రు కదరా అయ్యా. తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొడుతుండ్రు కదా. నేను వీళ్ళను వాళ్ళను పేరు పెట్టి అంటలే, తెలంగాణ అస్తిత్వము, తెలంగాణ ఉప్పు తినుకుంటా, తెలంగాణ కూడు తినుకుంటా, తెలంగాణ బతికెళ్ళ తీస్తున్న వాళ్ళు మీరు ఇయ్యాల. తెలంగాణలో బతికెళ్ళ తీస్తున్న వాళ్ళు తెలంగాణలో సెటిల్ అయిన వాళ్ళు. అట్లని సెటిల్ కావద్దు అంటలేం. ఇలా వేరే దేశాలు పోయిన వాళ్ళు పోలేరా అని చెప్పేసి శుద్ధపూసల సాయి సంసారి లచ్చి దొంగ ముచ్చట్లు రాసుకొచ్చిర్రు కదా. వేరే దేశాలు పోయిన వాళ్ళందరూ వేరే దేశాల కింద ఎసరు పెట్టాలని చూస్తూ ఉన్నారా? వేరే దేశాలకు నీళ్లు పెట్టాలని చూస్తూ ఉన్నారా? చాప కింద నీరులాగా వ్యవహరిస్తూ ఉన్నారా? పాకుతా ఉన్నారా? అన్ని దెబ్బ కొట్టాలని చూస్తూ ఉన్నారా? చేతలేరు కదా. మరి మీరెందుకు ఇయ్యాల ఇక్కడ బతకనీకి వచ్చిర్రు? బతకచ్చిన వాళ్ళ లెక్క ఉండుండ్రి, సంపాదించుకోండి, నాలుగు రాళ్ళు వెనకేసుకోండి, మంచిగా బతుకులు ఎలా తీసుకోండి, రాయల్ లగ్జరీ లైఫ్ ఎలా తీయర్రి, ఎవడు అద్దనడు. కానీ తెలంగాణ రాష్ట్రానికి ముప్పు చేకూర్చాలని చూస్తే ఊకునేది లేదు బిడ్డ, ఖబర్దార్, సహించేది లేదు. ఉద్యమకారులు తెలంగాణ బిడ్డలందరూ ఏకమై మరొక ఉద్యమాన్ని చవి చూపిస్తారు. ఆనాడు వాళ్ళని కరకట్ట దాకా ఉరికిచ్చిర్రు కదా, ఇవాళ ఉద్యమం ఎట్లా తయారవుతుంది అంటే మిమ్మల్ని మళ్ళా ఇటువైపు మర్రి చూడకుండా చేసేటట్టు ఉద్యమం తయారవుతుంది. ఇది తెలంగాణ బిడ్డలందరూ. ఆ పచ్చ మీడియా మీద దాడి జరిగితే తెలంగాణ సమాజం ఇప్పటి వరకు ఖండించలే బిడ్డ. ఎందుకు ఖండించలే? నీ దగ్గర తప్పున్నది, మొత్తం లోలోతుల తప్పే ఉన్నది నీది, కాబట్టి ఖండించలే. అట్లా దాడి చేసుడు కరెక్ట్ అని అంటలేం, కానీ తప్పులు పెట్టుకోవద్దు. తప్పులుంటే ఎవరికైనా మండుతుంది. ఇంట్లో ముచ్చట, ఇంట్లో ఉన్న ముచ్చట్లు లేని ముచ్చట్లు అన్ని రంగరిచ్చి ఆడికి రమ్మన్నారు ఈడికి రమ్మన్నారు, చూసినా వాడు ఉండి ఏ క్యాబ్ డ్రైవింగ్ నువ్వే చేసినావా? లేకపోతే ఆ పోయిన హీరోయిన్లా ఒకవేళ పోయిర్రని రాసుకొచ్చినావు కదా, పోతారు అని చెప్పేసి రాసుకొచ్చినావు కదా, రమ్మన్నారని రాసుకొచ్చినావు కదా, ఆ పర్సులు మోసుకుంటా చెప్పులు ఇట్లా ఇడితే మోసుకుంటా నువ్వే ఉన్నావా? లేవు కదా బిడ్డ. తిరగబడుతుంది తెలంగాణ సమాజం, గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకెక్కడ తెలంగాణ వాదం అంటారు. మొన్న బీజేపీ ఎమ్మెల్యే తెలంగాణ వచ్చింది కదా అయిపోయింది, జై తెలంగాణ అనద్దు అంటాడు. సమైక్యవాదులందరూ ఇలా తెలంగాణ నినాదం వద్దంటారు. మీరు కూడా కొంతమంది బీసీ నాయకులు కూడా జై తెలంగాణ అనద్దు అనే ట్రాప్లో పడిపోతూ ఉన్నారు. కానీ ఇక్కడ రాజకీయాలకు అతీతంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఆంధ్ర కులగజ్జి మీడియా మీదనైనా ఆంధ్ర పెత్తనం మీదనైనా ఇక్కడ పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. పెత్తనం అంటే తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేకూర్చుడే, తెలంగాణ రాష్ట్రం మీద తిరుగుబాటు చేసుడే వాళ్ళు. తెలంగాణ అంటే ఆట పాట మాట. వందలు వేల ఈ జనం బారులు తీరిండ్రో జై కొట్టి తెలంగాణ, ఊసిల్ల పుట్ట తీరు ఉద్యమించిరన్నో జై కొట్టి తెలంగాణ.
ఇట్లాంటి పాటలన్నీ మర్చిపోయినారు అనుకున్నారా? అప్పుడే జై తెలంగాణ అనద్దంటారు. బరాబర్ అంటాం, గుండె నిండా అంటాం, మనసు నిండా అంటాం, జై తెలంగాణ అంటాం. ఎవర్రాబై ఆపేది తెలంగాణ అంటే తెలంగాణ అనద్దని మాట్లాడతారు. మనం తెలిసిన వాళ్ళం. ఇప్పుడు పోరగాళ్ళకి ఎక్కువ తెలియదు, అంటే మాకు కూడా మొత్తం తెలియకపోవచ్చు, కానీ ఉద్యమకారులు, మేధావులు, తెలంగాణ చరిత్ర తెలిసిన వాళ్ళందరూ తెలంగాణ చరిత్ర గురించి విప్పి చెప్పాల్సిన అవసరం ఉన్నది. పనులు ఊసిపోని పసిపోరని కానుంచాలి ఇప్పుడు ఇంటర్ చదువుతున్న పోరగాళ్ళ దాకా తెలంగాణ చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. బరాబర్ తెలుసుకోవాలి, బరాబర్ తెలియజెప్పాలి, తెలిసిన కాడికి చెప్పాల్సిన బాధ్యత మనది. ఊకూకనే రాలే బిడ్డ తెలంగాణ అని చెప్పేసి V Prakash analyst, V Prakash interview మన MR media Telangana లో ఉంటుంది. గంట 20 నిమిషాలు ఉంటుంది. తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమాలు అందులో ఉంటాయి. తెలంగాణ రాష్ట్రం ఎట్లేర్పడ్డది అని చెప్పేసి ఊకూకనే రాలే బిడ్డ తెలంగాణని కొట్టి చూడుండ్రి, తెలంగాణ చరిత్ర మొత్తం వెళ్లుతుంది. ఆ ప్రయత్నం నేను చేసిన, అందరూ ఆ ప్రయత్నం చేయాలి, ప్రజలలోకి తీసుకుపోయే ప్రయత్నం చేయాలి. అది 17,000 ఏమో పోయింది ఇంటర్వ్యూ, అది మొత్తం పోవాలి, జనాలకు పోవాలి. తెలంగాణ చరిత్ర మొత్తం పూసగుచ్చినట్టు అక్కడ ఉన్నది. సామాన్యులకు అందరికీ, మేధావుల కానుంచెళ్ళి ఇంట్లో బోళ్ళు బాసాలు తోముకునే నా సొంటి దానికి కూడా అందరికీ ఈజీగా అర్థమవుతుంది. మొత్తం మీద ఇది తెలంగాణ మీద కుట్ర జరుగుతూ ఉన్నది. ఆ కుట్రను తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది.